నమస్కారం అండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేసాము. మీలో చూసే వాళ్ళు మా అక్క లాంటి వాళ్ళు ఉంటారు. ఇంకో వీడియోతో మా ముందుకు కాకపోతే వెనక్కి రారా అని అలాంటి వాళ్ళు ఉంటే మీరు కొంచెం సైడ్ ఇచ్చి వీడియో చూడండి, వీడియో ముందుకెళ్తుంది. ఇవాళ వీడియో దేని గురించో తెలుసా? ఇవాళ వీడియో మీకు అర్థం అవ్వాలంటే మీరు ఇంద్రా సినిమా చూసి ఉండాలి. సక్ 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 అంటే ఇలా రక్తం ఎర్రగా వస్తుంది. ఆ సినిమాలో నిజమైన రక్తం వాడాలో లేదో తెలియదు మనకు, తెలీదు. నిజమైన రక్తం వాడారా, ఈ కూరగాయ రసం వాడారు. ఈ కూరగాయతో ఎన్ని మెడిసినల్ బెనిఫిట్స్ ఉన్నాయో తెలుసా? ఒకటి కాదు, రెండు కాదు, ఇలా పెద్ద లిస్టే ఉంది. ఈ కూరగాయ వల్ల మీకు మీ బ్లడ్ షుగర్ లెవెల్స్ రెగ్యులేట్ అవుతాయి. అండ్ ఇది రక్త శుద్ధిలో హెల్ప్ చేస్తుంది. రక్త శుద్ధి, బ్లడ్ని ప్యూరిఫై చేస్తుంది. అండ్ ఇది మీ ఇమ్యూనిటీని కూడా బూస్ట్ చేస్తుంది. అండ్ ఆల్సో మీ లివర్ని సరిగ్గా పనిచేయడానికి హెల్ప్ చేస్తుంది. ఎన్నో మెడిసినల్ బెనిఫిట్స్ ఉన్నాయి తెలుసా? మీరు చూసే వాళ్ళ తల్లిదండ్రులు అయితే మీ పిల్లలు ఈ మధ్యకాలంలో కొత్తగా స్కిన్ కేర్ అని ఒక పదం తీసుకొస్తుంటారు. స్కిన్ కేర్ బ్యాచ్, మీ స్కిన్కి కూడా ఇది హెల్ప్ అవుతుంది. ఈ కూరగాయలో విటమిన్ సి ఉంటుంది, అది కొలాజన్ ప్రొడక్షన్లో హెల్ప్ చేస్తుంది. మీ ఫేస్ దెబ్బకి గ్లో అయిపోద్ది తెలుసా? చూసారా ఎలా గ్లో అవుతుందో? స్కిన్ గ్లో అవడంలో కూడా హెల్ప్ చేస్తుంది. సో ఇన్ని మెడిసినల్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఏంట్రా ఇంతకీ కూరగాయ ఏంటి? ఈ పాటికి మీరు గెస్ చేసే ఉండాలి. మీరు స్మార్ట్ అండి, నాకు తెలుసు. మీరు స్మార్ట్ అండి, నాకు తెలుసు. It is none other than beetroot. ఇవాళ బీట్రూట్తో క్రిస్పీగా అదిరిపోయే ఒక ఫ్రై అమ్మ ఎలా చేయాలో నేర్పిస్తున్నారు. మనం నేర్చుకుందామా? ఇన్ని మెడిసినల్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి దానికోసమైనా బీట్రూట్ తిందాం. చాలా బాగుంటుంది ఫ్రై. ఎలా చేయాలో నేర్చుకుందాం. Let's go.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను రెండు రకాల బీట్రూట్ ఫ్రై చూపెడుతున్నాను. ఒకటి పచ్చి కొబ్బరితో బీట్రూట్ ముక్కలు, రెండోదేమో బీట్రూట్ తురిమి ఫ్రై చేయటము. ముందు ముక్కలతో చూసేద్దాము. నేను పావు కిలో బీట్రూట్ తీసుకుని చెక్కు తీసి కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చి కొబ్బరి తురుము ఒక పెద్ద టేబుల్ స్పూను, మసాలా కారం పావు స్పూను, పచ్చిమిర్చి 2, వెల్లుల్లి రెమ్మలు 6. ఇప్పుడు ఫ్రై చేసేద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 1.5 స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి దోరగా వేగిన తర్వాత కచ్చా పచ్చా దంచిన వెల్లుల్లి రెమ్మలు, 3 పచ్చిమిర్చి కట్ చేసినవి వేసి కొద్దిగా వేయించి కరివేపాకు కూడా వేసి అన్నీ వేగాక మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ ముక్కలు వేసి కలుపుతూ వేయించి పావు స్పూన్ పసుపును వేసి మళ్ళీ కలిపి మూత పెట్టి సిమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ బీట్రూట్ ఉడికేదాకా మగ్గనివ్వాలి. బీట్రూట్ ముక్కలు ఉడికాక పావు స్పూన్ మసాలా కారము, లేకుంటే మామూలు కారము, రుచికి తగిన సాల్ట్ వేసి బాగా కలిపి తురుము పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుము ఒక పెద్ద స్పూన్ వేసి అంతా బాగా కలిపి మూత పెట్టి 2 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుతూ మగ్గనివ్వాలి. చివరిగా 2 నిమిషాల తర్వాత మూత తీసి కొత్తిమీర వేసి అంతా బాగా కలుపుతూ మళ్ళీ ఒకసారి వేయించుకోవాలి. అంతేనండి, ఇప్పుడు tasty and healthy beetroot fry ready అయిపోయింది. వంట నేర్చుకునే వాళ్ళకి, ఇంటికి దూరంగా ఉండే పిల్లలు ఈజీగా చేసుకోవచ్చు. కొబ్బరి దొరకని చోట స్కిప్ చేసినా కూడా ఈ వేపుడు టేస్టీగానే ఉంటుంది. కొబ్బరి లేనప్పుడు కూర పొడి ఒక స్పూన్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదే బీట్రూట్ తురుముతో ఫ్రై ఎలా చేయాలో చూసేద్దాము. 300 గ్రాముల బీట్రూట్ తీసుకుని చెక్కు తీసి కడిగి తురిమి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి, ప్యాన్ వేడెక్కాక 2 స్పూన్లు ఆయిల్ వేయాలి. నేను కొంచెం వేపుళ్ళల్లో ఆయిల్ కొంచెం ఎక్కువగా వేస్తున్నాను, ఎందుకంటే పిల్లలు లేరు ఇంట్లో, దూరంగా ఉన్నారు, మేమిద్దరమే కాబట్టి నేను నువ్వుల నూనె వాడుతున్నాను. నువ్వుల నూనె వాడినప్పుడు కొంచెం నేను ఆయిల్ ఎక్కువే వేస్తాను. మీకు ఎక్కువ అనిపిస్తే మీరు తగ్గించి వేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ వేడెక్కాక పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసి ఆవాలు చిటపటలాడేదాకా వేయించి ఒక ఎండుమిర్చి తుంపి వేసి పప్పులు కలర్ మారేదాకా వేయించి అందులో 2 పచ్చిమిర్చి ముక్కలు, 5 లేదా 6 కచ్చా పచ్చా దంచిన వెల్లుల్లి రెమ్మలు, కరివేపాకు వేసి వెల్లుల్లి కొంచెం కలర్ మారేదాకా వేయించుకోవాలి. తురిమి పెట్టుకున్న బీట్రూట్ కూడా అందులో వేసి అంతా కలిసేలా 2 నిమిషాల పాటు మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ మగ్గనివ్వాలి. మధ్యలో ఒక 3 నిమిషాల తర్వాత కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసి మళ్ళీ ఒకసారి అంతా కలిపి సన్నని మంట మీద బీట్రూటు ఉడికేదాకా మగ్గనివ్వాలి. ఇప్పుడు బీట్రూట్ ఉడికిన తర్వాత రుచికి తగిన ఉప్పు, పావు స్పూన్ కారము, పావు స్పూన్ ధనియాల పొడి వేసి అంతా ఒకసారి కలిపి మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇక్కడ ఫ్రై డ్రై రోస్ట్ కావాలంటే బీట్రూట్ ఉడికాక మూత తీసి వేయిస్తే డ్రైగా వస్తుంది. నేనైతే అన్నంలో కలుపుకోవడానికి మూత పెట్టి కొంచెం ముద్దగా వచ్చేలాగా చేసుకుంటున్నాను. ఇప్పుడు చివరిగా వేరుశనగ తినే పప్పులు కొబ్బరితో చేసిన పొడి ఒక స్పూన్ వేసి అంతా కలిపి వేయిస్తున్నాను. ఈ పొడి ఇంతకుముందు వీడియోలో చేశాను. మీకు ఈ పొడి నచ్చకపోతే కూర పొడి వేసుకోవచ్చు. కూర పొడి వేసుకోకపోయినా ఈ ఫ్రై చాలా చాలా బాగుంటుందండి. మీకు నచ్చినట్లు చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక నిమిషం పాటు అంతా కలిసేలా కలిపి స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. సింపుల్గా బీట్రూట్ తురుముతో ఫ్రై రెడీ అయిపోయింది. మళ్ళీ ఇంకొకసారి ఇంకో వీడియోలో కలుద్దామండి. నమస్తే.
Excuse me, where are you going? వెళ్ళిపోదామని. మీరు ఈ వీడియోతో ఈరోజు నెక్స్ట్ టైం ఏదన్నా మీరు వైలెంట్ సీన్లు చేయాలంటే రక్తమే కాదు బీట్రూట్ రసం కూడా వాడుతూ తెలుసుకున్నారు. దానికోసమైనా ఒక లైక్ కొట్టచ్చు. చిన్న సబ్స్క్రైబ్ బటన్ కింద మినిమం మెరుస్తుంది, దాన్ని నొక్కచ్చండి. ఎర్రగా ఉంటుంది బీట్రూట్, ఎర్రగా subscribe button. You can just subscribe, it's free of cost. And 10 మంది చర్మం గ్లో అవ్వాలంటే, 10 మంది లివర్లు బాగుపడాలంటే మనం షేర్ చేయాలి. మీ పైన ఒక బాధ్యత ఉంది, మీకు అర్థం అవ్వట్లేదు. ఈ వీడియో షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళతో, మీ పక్కింటి ఆవిడతో షేర్ చేయండి. హే, బీట్రూట్ ఫ్రై ఇలా చేస్తావా? అవును, లేదు, మీకు కొత్త విషయాలు తెలుస్తాయి. ఓ వా, నేను నేర్చుకున్నానని చెప్పొచ్చు. సో ఈ వీడియోని షేర్ చేద్దాం, చిన్న లైక్ బటన్ డ్రాప్ చేసేసి నెక్స్ట్ వీడియోలో మిమ్మల్ని కలుస్తాం. Until then, bye bye.